నమస్తే, welcome to Kaloji TV. ప్రస్తుతం మనం అంటే నిన్న మొన్నటి వరకు తెలంగాణ ప్రజలందరూ చూసినటువంటి అంబేద్కర్ విగ్రహ ప్లేస్లో ఉన్నాం.
వేణు
అసలు ఈ విగ్రహం కోసం, అసలు విగ్రహం పెట్టాలన్న ఆలోచన ఎవరిది, ఆ ఆలోచన ఎందుకు వచ్చింది ఈ ప్రాంతంలో?
అక్క.
అంటే పుట్టి పెరిగిన ఊరు ప్రజలు కూడా ఆలోచన చేయండి, అలా తెల్లాపూర్ ప్రజలు ఇక్కడ విగ్రహం పెట్టాలన్న ఆలోచన. అందులో భాగంగా ఇక్కడ ఒక యువకుడు, ఒక నాయకుడు భరత్ అనే వ్యక్తి ఈ ప్రాంతంలో విగ్రహం పెట్టాలని చెప్పేసి ఎంతో కృషి చేసి విగ్రహానికి కావచ్చు, నిన్న మొన్న జరిగినటువంటి అడ్డంకులకు కావచ్చు, దాని వివాదాన్ని పక్క తొలగించడం కోసం ఇక్కడ అమరణ నిరాహార దీక్ష చేస్తూ ఎంతో మంది ప్రజలను తన వైపు తిప్పుకున్నటువంటి వ్యక్తి భరత్ ఇప్పుడు మనతో ఉన్నాడు.
ఓకే ఓకే సరే అక్క, సరే ఓకే ఓకే. అదే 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 ఓకే.
అసలు ఆయనకు ఈ ఆలోచన ఎందుకు వచ్చిందో ఆయన మాటలోనే మనం తెలుసుకుందాం. భరత్ గారితో మాట్లాడదాం. అన్న నమస్తేనే, చెప్పండి అన్న, అసలు నిన్న మొన్నటి వరకు కొల్లాపూర్ ప్రజలకు నువ్వు సుపరిచితుడు అయినప్పటికీ తెలంగాణ ప్రజలకు అసలు భరత్ అనే వ్యక్తి, సారీ, తెలంగాణ ప్రజలకి అసలు భరత్ అనే వ్యక్తి ఎవరు, అసలు ఆయన గద్దర్ విగ్రహం కోసం ఇంత పోరాటం చేయాల్సిన అవసరం ఏముందని చెప్పేసి చాలా మందికి ఉన్న ప్రశ్న.
తెల్లాపూర్.
అసలు చెప్పండి అన్న, అసలు మీ పరిచయం ఒకసారి అందరు ప్రజలకు.
నేను భరత్ని, తెల్లాపూర్ మున్సిపల్ ఇండిపెండెంట్ కౌన్సిలర్ని. తర్వాత నేను ఒక ఆస్క్ ఎడ్యుకేషనల్ సొసైటీ నడుపుతాను, దాంట్లో జనరల్ సెక్రటరీగా పనిచేస్తున్నాను. సో గద్దర్కి తెల్లాపూర్కి ఇప్పుడే కాదు, ఆయన 70ల నుంచి 1970ల నుంచి ఇప్పటిదాకా కూడా ఆయన చాలా పెద్ద సుపరిచితుడు మాకందరికీ. అనేక రకాల ప్రోగ్రామ్స్ ఈ తెల్లాపూర్లో ఇచ్చిండు. తర్వాత ఈ తెల్లాపూర్ గ్రామంలో ఎవరిదైనా పెళ్ళి అయినా సావైనా ఎటువంటి కార్యక్రమాలున్నా గద్దర్ అన్న ఖచ్చితంగా వచ్చిపోయేది. తర్వాత ఆయన ఇప్పుడు ప్రపంచంలో తెలంగాణకు ఆయన పరిచయము, రెండు రాష్ట్రాలలో ఆయన సుపరిచితుడు కావచ్చు, కానీ తెల్లాపురానికి ఏంటంటే గడప గడపకు తెలిసిన మనిషి. ఆ గడప గడపకు తెలవడంతో ఆయనతో నాకున్నంత సన్నిహితము, అండ్ నాకు ఎప్పుడైతే నేను పాలిటిక్స్లోకి ఎంటర్ అయినప్పటి నుంచి కూడా ఆయనతోని, అంతకు ముందు నుంచి నా చిన్నప్పటి నుంచి కూడా ఆయనతో బాగా టచ్ ఉండడంతో, ఆ ఎఫెక్షన్తో ఆయన చనిపోయే ముందు కూడా నాతో చాలాసార్లు మాట్లాడిండు. తర్వాత ఆయన పట్ల ఈ ప్రపంచానికి నిజమైన తెలంగాణ మలిదశ ఉద్యమాన్ని నడిపినటువంటి ఘనత గద్దర్కే చేరుతుంది కాబట్టి ఆయన విగ్రహాన్ని ఇక్కడ ప్రతిష్ఠించాలి. తర్వాత ఆయనకు ఒక కళా విజ్ఞాన కేంద్రం కట్టి ఇక్కడ కళను డెవలప్ ఆయనకు సంబంధించినటువంటి కళను డెవలప్ చేయడానికి మా వంతు సహకారాలు ఏవైతున్నాయో, ఆర్థిక టైం టాలెంట్ ట్రెజర్ అంటారు, టీ క్యూబ్, టైం ఇస్తున్నాం, టాలెంట్ ఇస్తున్నాం, ట్రెజర్ ఇస్తున్నాం, ఈ మూడింటిని కలుపుకొని గద్దర్ యొక్క చిహ్నాన్ని తెల్లాపూర్కు తీసుకురావాలనే ముఖ్య ఉద్దేశంతోనే ఈ పని చేసినాం.
అసలు మీ ధైర్యం ఏందన్న? అంటే నిన్న అటు ప్రభుత్వానికి ఆల్మోస్ట్ ప్రభుత్వాన్ని మీ వల్ల ప్రభుత్వానికి దెబ్బ పడుతుందేమో అన్న భయానికి మళ్ళీ ప్రభుత్వం ఎదిగి వచ్చింది. అంత ధైర్యం ఏంది అసలు మీకు? గద్దరేనా?
గద్దరే ధైర్యం, ఇంక మళ్ళీ కొత్త ధైర్యం ఏముంటుంది?
బానిసలారా లెండిరా ఈ బాంచెన్ బతుకులు వద్దురా.
ఓకే,
ఆయన వచ్చి ఈ దేశంలో పొలిటికల్ పవరో లేకుంటే పోలీసు నా మీద 4 కేసులు బుక్ చేసినారు. ఇవన్నిటినీ కూడా ఇక్కడ చుట్టుపక్కల వాళ్ళు ఇదంతా చాలా ప్రెజర్ అయిపోతుంది అంటే కాపాడడానికి గద్దరు ఉన్నాడు అని చెప్పిన. ఎందుకంటే ఈ ప్రభుత్వానికి కూడా ఆయన చాలా సన్నిహితుడు. ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వానికి తనకు సంబంధాలు ఉన్నాయి, వాళ్ళు విలువిస్తారన్నది అదే ఉంది. హెచ్ఎండి అధికారులు దీన్ని ఈ బిట్టును ఒక కమర్షియల్గా బిట్గా చేసి రియల్ ఎస్టేటర్లకు ఏదైనా అమ్మాలని దురుద్దేశంతో మాత్రమే ఆయన విగ్రహాన్ని ఆపాలనుకున్నాను. కానీ ప్రభుత్వానికి కూడా చాలా సానుకూలంగానే స్పందించింది మాకు. ఇమీడియట్గా అది ఇవ్వడం, తర్వాత యుద్ధ ప్రాతిపదికన ఇక్కడ పనులు జరగడం, రేపు 31వ తారీఖు నాడు ఆయనకు సంబంధించినటువంటి జయంతిని భారీ ఎత్తున, అంటే నాకు తెలిసి తెలంగాణ రాష్ట్రంలో చాలా పెద్ద మీటింగ్ కాబోతున్నది ఇది.
అవునన్నా. అంటే తెలంగాణ ప్రజలు అసలు ఒక అందరి మీదలో ఒక ప్రశ్న మెదులుతుంది, అసలు భరత్ నిజంగా గద్దరు వారసుడు భరతే అని చెప్పేసి జనాలు అనుకుంటున్నారు. మీకేమనిపిస్తుంది అన్న అట్లా?
మూగబోయిన గొంతులో రాగమెవరు తీసెదరు? ఆ జీరబోయిన గొంతులో జీవమెవరు పోసెదరు? ఆ జానపదం జీవకణంలో జీవాక్షరాలెవరు?
అదే గద్దర్ 100% నాకంటూ ఈ జనం నాకు ఆ ప్రత్యేకత ఇస్తే 100% నేను మోయడానికి సిద్ధంగా ఉన్నా. గద్దర్ యొక్క వారసుని అని చెప్పుకోవడానికి నాకు అర్హతలు ఉన్నాయి అని మీరు భావిస్తే నేను దాన్ని మోయడానికి నేను సిద్ధంగా ఉన్నా. ఇప్పుడు చాలా రకాలుగా కొందరికి ఓ పాటలు పాడేటోళ్ళకో ఇంకోరికో ఇంకోరికో అది వస్తుంది. అది కాకుండా కూడా నాకు వచ్చింది అది అని అంటే ఆయన విగ్రహం పెట్టాలని ఆయనటువంటి కళా విజ్ఞాన కేంద్రాన్ని, ఎందుకంటే ఆయనకున్న విజ్ఞానం మీరు వెన్నెలకని అడిగితే తెలుస్తుంది. తను ఎక్కువ కాలం గద్దర్ కళనే ఒక కళ పాట అదే కాకుండా ఆయనకు విజ్ఞానం ఎంత ఉన్నదని అంటే మీరు వెన్నెలకని అడిగితే చెప్తుంది. ఆయన సహజీవనము భార్యతో కానీ పిల్లలతో కానీ పుస్తకాలతో ఎక్కువ గడిపిన మనిషి ఆయన. కాబట్టి కళకు సపరేట్గా విజ్ఞానానికి సపరేట్గా ఆయన కానీ కట్టాలి. ఈ ప్రపంచంలో మీరు గద్దర్ని ఎట్లా అర్థం చేసుకుంటారో నాకు తెలియదు, కానీ 40 సంవత్సరాలు రాజ్యాన్ని గడగడ ఉరికించి రాజ్యాన్ని ఉచ్చమోపించినటువంటి మనిషి, ఒక సింగిల్ వ్యక్తి, ఇంతవరకు కూడా ఏ ప్రోటోకాల్ కూడా అడ్డం చెప్పలేని వ్యక్తి. అసలు మనిషి ప్రోటోకాల్ కావాలి, ఐడెంటిటీ కార్డు కావాలి, అనేక రకాల విషయాలలో కావాలి, కానీ అంతకన్నా మించి గద్దరు ఈ ఇది దేశానికి రాష్ట్రానికి ఎంతో సేవ చేసిండు. కాబట్టి ఈ మలిదశ ఉద్యమంలో ఆయన ఎప్పుడైతే భువనగిరి సభ నుంచి ఈ తెలంగాణ ఉద్యమాన్ని ప్రకటించినప్పుడు ఆయన మీద కాల్పులు జరిగినాయి. అటువంటి ఆ ఉద్యమకారుని మర్చిపోతారు అనే ఒక సంకల్పం, మర్చిపోతారు అనే ఒక ఉద్దేశంతో కూడా మేము దీన్ని ఆయన యొక్క కీర్తి ప్రతిష్టను కాపాడాలని ప్రయత్నం కూడా చేస్తున్నాం.
ఓకే, అంటే పార్టీలు ప్రధాన పార్టీలు అసలు ఒక ఇండిపెండెంట్ అభ్యర్థికి అయినటువంటి నీకు మద్దతుగా ఈరోజు నిన్న పార్టీలు అన్నీ కూర్చున్నాయి, ఏమనిపించింది అన్న మీకు ఆ సందర్భంలో?
గద్దర్ అందరు మనిషి, కాంగ్రెస్, టీఆర్ఎస్, బీజేపీ వాళ్ళు 17 మంది ఉమ్మడిగా కూర్చొని తీర్మానం చేసినటువంటి 17 మంది కౌన్సిలర్లు ఉమ్మడిగా తీర్మానం చేసేసినాం. ఆయన స్టాచ్యూ తెల్లాపూర్లో ఉండాలి, ఆయన ఎంతో వరకు ఈ జనానికి మేలు చేసినటువంటి వ్యక్తి కాబట్టి ఆయన స్టాచ్యూ పెట్టాలని 17 మంది కౌన్సిలర్లు ఉమ్మడిగా తీర్మానం చేసేసారు. ఎవరు కూడా ఒకవేళ స్టాచ్యూ కోసం నేను నిరాహార దీక్ష కూర్చుంటే దాన్ని రాజకీయాలకు వాడుకోవాలనే ప్రయత్నం కూడా ఏ పార్టీలు చేయలేదు. 100% గద్దర్ అంటే గద్దర్ కోసమే ఉన్నారు. గద్దర్ దాన్ని పొలిటికల్ ఇష్యూ చేసుకొని టీఆర్ఎస్లో ఓన్ చేసుకొని ఇంకేదో చేయాలని ప్రభుత్వం వ్యతిరేకంగా చేయాలని వాళ్ళు ప్రయత్నం చేయలేరు. ప్రభుత్వం కూడా సానుకూలంగా స్పందించకుండా నెగ్లెక్ట్ చేసే పరిస్థితి లేకుండా చాలా తొందరగా కూడా దాన్ని పర్మిషన్స్ అవన్నీ కూడా క్లియరెన్స్ ఇచ్చేసినాయి.
ఓకేనా? అంటే భరత్ అనే వ్యక్తి ఎవరు అని అటు రాష్ట్ర ప్రజలు, దాంతోపాటు కాంగ్రెస్ పార్టీలో ఉన్న ముఖ్యమంత్రి వరకు కూడా భరత్ అనే వ్యక్తి గురించి ఈరోజు ఆలోచిస్తుంది. ఎప్పుడన్నా అనుకురా అన్న మీరు ఇట్లా మీ గురించి ఇట్లా ఇంతమంది చూస్తారని?
నేను ఎప్పుడైతే నేను అనుకోలే నా గురించి ఇంత చర్చకు వస్తుందని. కానీ నేను ఒక ముఖ్యమైన విషయం ఏం చెప్తానంటే, 3 రోజుల కింద నా మీద కేసులు బుక్ చేసినప్పుడు పోలీస్ స్టేషన్లకు నన్ను పిలిచి నీకు 2 ఆప్షన్లు, ఒకటి హెచ్ఎండిఏ నుంచి పర్మిషన్ తీసుకురా, హెచ్ఎండిఏ పర్మిషన్ ఇయ్యనట్టయితే నువ్వే గద్దర్ విగ్రహాన్ని కూల్చేస్తా అని పేపర్ మీద రాసి ఇచ్చిపోండి అని చెప్పిండు. నేను 3 గంటల సేపు పోలీస్ స్టేషన్లో నేను కానీ ఆ లెటర్ మాత్రం నేను రాసియలే. తర్వాత రోజు నేను పర్మిషన్ల కోసం ప్రయత్నం చేసినప్పుడు నాకు ఫలితాల గురించి, ఆ పర్మిషన్ల గురించి నాకు ఇక్కడటువంటి రియల్ ఎస్టేటర్లు దీన్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు, వాళ్ళకి భూమి కోసం తీసుకుంటున్నారని నా నాలెడ్జ్కి వచ్చిన వెంటనే నా చేతులతోని నేనైతే గద్దర్ విగ్రహాన్ని కూల్చేయడానికి నేను ఎటువంటి పరిస్థితుల్లో నేను సహకరించా, అవసరమైతే నా ప్రాణాలను వదిలేస్తా కానీ ఈ స్టాచ్యూ నుంచి ఇక్కడ తీయా అనే ఒక ఉద్దేశంతోనే దాన్ని అక్కడనే ఆయన కాలకాడనే కూర్చొని నిరాహార దీక్ష చేపట్టిన.
ఓకేనా? అంటే ఇప్పుడు చివరిగా ఏంటంటే గద్దరు ఆవిష్కరణ తర్వాత స్టెప్ ఏంది అసలు భరత్ ఏంది?
ఆయన మ్యూజియం కట్టియాలనేది ఇక్కడ ఉన్నది. ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో నిన్న మనం చూసుకున్నట్టయితే ఇక్కడ ప్రభుత్వం ఓన్లీ విగ్రహం కట్టేసి దాని దగ్గర కూడా పోనీయకుండా వదిలేసింది. కానీ ఆంధ్ర లోపల విగ్రహం కడితే కింద అంబేద్కర్ విగ్రహం కట్టి కింద ఆయన మ్యూజియము, తన పుట్టినప్పటి నుంచి చచ్చేంత వరకు ఏమేమి చేసిండు ఈ దేశానికి సేవలు అనేక రకాలుగా ఆయన ఏ ఏ కోణంలో మహిళలకు ఎట్లా చేసిండు, తర్వాత కార్మికులకు ఎట్లా చేసిండు అనే ఒక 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 ఆయన జీవిత చరిత్రను మొత్తం భద్రపరిచి జనానికి అందించే ప్రయత్నం చేసిండు. మా యొక్కటి ఏంటంటే ఇదే కాకుండా దీంట్లో ఒక గద్దర్ యొక్క మ్యూజియం ఏర్పాటు చేయాలి. తను దాదాపు ఇప్పటిదాకా నాకు 20,000 ఫోటోల కలెక్షన్ చేసినటువంటి ఒక వ్యక్తి పరిచయం అయింది. ఆ 20,000 ఫోటోలతోని తర్వాత ఆయన జీవితకు సంబంధించినటువంటి దశలు దశలుగా ఆయన కమ్యూనిస్ట్గా, తర్వాత అంబేద్కరిస్ట్గా, రాజ్యాంగాన్ని ఫాలో అయ్యే వ్యక్తిగా తన జీవితాన్ని ఎన్నో రకాలుగా మలుపు తిన్నబట్టాడు. ఆయన జీవితం చరిత్ర మొత్తం ఇక్కడ భద్రపరచాలనేది గద్దర్ కళా విజ్ఞాన కేంద్రాన్ని ఏర్పాటు చేయాలంటే తదుపరి కార్యాచరణ. ఎట్టి పరిస్థితుల్లో దాన్ని ఆపం. 100% ఒక పనిని పూనుకున్నప్పుడు దాన్ని పూర్తి చేయడం వల్లనే మనకు ఆ విషయం మీద పట్టున్నట్టు లెక్క. కాబట్టి మేము 100% దాన్ని ఫుల్ఫిల్ చేసేంత వరకు వదిలేయం.
ఓకేనా? అంటే గద్దర్ చివరి పాట అంటే నిన్ను నువ్వు చేసిన పోరాటానికి గద్దర్ చివరి పాట ఒక నీకే అంకితం ఇస్తున్నారు అని చెప్పేసి ప్రజలు కూడా అంటున్నారు. ఎందుకంటే నా మూగబోయిన గొంతులో రాగం ఎవరు తీసేదారో ఎవరు మోసేదారో అని చెప్పేసి అంటే నిజంగా గద్దర్తో డెవలప్ అయిన వాళ్ళు ఎవరు కూడా ఆయన రాగాన్ని కానీ ఆయన వ్యక్తిత్వాన్ని కానీ ఆయన ఆలోచన విధానాన్ని కానీ ఎవరు నడిపించలేరు. నీకు నడిపించాలన్న సంకల్పం ఎందుకు వచ్చిందన్న అసలు?
గద్దరే అన్న, అన్నిటికీ స్ఫూర్తి గద్దరే.
గద్దరే.
నేను ఒకటే భావిస్తున్నా, రాబోయే తరాలు గద్దర్ అంటే అగో ఫోటో లేకుంటే ఇంకోటో ఇంకోటో అని చూయించుకున్నాడు. కానీ ఆయన చెయ్యి నా భుజం మీద వేసి నాతో పాటు నడిచిండు అని చెప్పుకోవడానికే నా జీవితం ధన్యమైపోయిందని నేను చెప్తా. అటువంటి మనుషులను మనం చూడలేం. నేను నిజంగా ఆయన మూగమైన గొంతులలో నేను రాగం నైనా అంటే అంతకన్నా అదృష్టం నాకు లేదని నేనైతే ఇక నాకు దానికన్నా పెద్ద వర్డే లేదు, పెద్దది అదే లేదు అని నేను భావిస్తున్నాను. ఇంతకన్నా పెద్ద అచీవ్మెంట్ ఏమి ఉండదని. కానీ అది జనమంతా యాక్సెప్ట్ చేయాలని అంటే దానికి తగ్గట్టు ఆయన నిలబెట్టుకోవాల్సిన అవసరం, బాధ్యత తెలంగాణ ప్రజలపైన అందరిపైన ఉంది, నా ఒక్కరిపైనే కాదు. అది ఆయన వల్ల జరిగిన ఈ తెలంగాణలో ఈ తెల్లాపూర్లో 200-300 ఎకరాల భూమిని భూ కబ్జాదారుల నుంచి కాపాడి ప్రభుత్వానికి అప్పచెప్పినాము అని అంటే అది గద్దర్ స్ఫూర్తి. ఇప్పుడు మీరు రైట్ సైడ్లో టర్న్ ఇచ్చుకుంటే 400 ఎకరాల భూమి ఖాళీది కనబడుతుంది. అది ఎక్కడి నుంచి వచ్చింది? గద్దర్ స్ఫూర్తితో వచ్చింది. అది గద్దర్ వచ్చి ఇక్కడ మాట్లాడిండు, రియల్ ఎస్టేటర్లు వచ్చి అసైన్డ్ భూములలో ప్లాట్లు చేస్తే ఇదెక్కడ న్యాయం అని చెప్పి కొట్లాడితే, ఆ కొట్లాడినందుకు అసైన్డ్ భూములు దళితులకు రాకుండా మళ్ళీ ప్రభుత్వం హ్యాండ్ ఓవర్ చేసుకున్న పట్టుకనే ఇంత భూమి ఉంది. గద్దర్ విగ్రహం పెట్టిన జాగా గద్దర్ కాపాడిందే. గద్దర్ విగ్రహం ఇవాళ హెచ్ఎండిఓలు ఇది కమర్షియల్ సైటు, ఈ కమర్షియల్ సైటును కాకుండా మీరు ఎక్కడైనా పెట్టుకోండి అని అంటే అసలు ఆ భూమి కాపాడినోడే. ఈ భూమి లేకుంటే ఎప్పుడో రియల్ ఎస్టేటర్ల పాలైపోయి అసైన్డ్ భూములను, దళితకి ఇచ్చిన భూములను ఎప్పుడో రియల్ ఎస్టేటర్లకు అమ్మేసేటోళ్ళు. ఆయన కాపాడిన భూములు ఆయన విగ్రహం పెట్టడానికి మాకేం అభ్యంతరం ఉంటుంది? అటువంటి అదృష్టం వచ్చినందుకు తెల్లాపూర్ మున్సిపాలిటీ ప్రజలంతా కూడా అదృష్టవంతులుగా భావిస్తున్నాం మేము.
ఓకేనా? చివరిగా మీ కుటుంబ నేపథ్యం చెప్పేసి ఒక ఇంటర్వ్యూ ముగిద్దాం.
మా నాన్న సాధారణంగా BHEL employee, trade union లీడర్గా పనిచేసిండు.
ఓకే.
మా అమ్మ హౌస్ వైఫ్. నేను ఇండిపెండెంట్గా కౌన్సిలర్గా గెలిచిన, LLB ఇప్పుడు పర్సీవింగ్లో ఉన్నా. నాకు నలుగురు అక్కచెల్లెళ్ళు, నేను అందరం కూడా చెల్లె LLB చేస్తున్నది. మేమందరం కూడా ఎడ్యుకేషన్ వైపు ఉన్నాం. తర్వాత ఆస్క్ ఎడ్యుకేషనల్ సొసైటీని ఈ దేశం లోపలనే ఉన్నటువంటి ఒక పెద్ద సంస్థలల్లో అదొక సంస్థ, దానికి నేను జనరల్ సెక్రటరీగా పనిచేస్తున్నా. అది పూలే అంబేద్కర్ ఫిలాసఫీ చెప్తుంది, రిగరస్ ట్రైనింగ్ ఆఫ్ ఇంగ్లీష్ ఇస్తుంది, CU site చెప్తుంది, డేటా సైన్స్ కోర్స్ చెప్తుంది. నిరుపేదలైనటువంటి విద్యార్థులకు అందరికి కూడా ఫ్రీగా బుక్స్, స్టడీ, తర్వాత వాళ్ళకు అకామిడేషను, హాస్పిటాలిటీ అన్నీ చూసి వాళ్ళకు ఉచితంగా 40 రోజుల బ్యాచ్ల కింద చేసి ఇవన్నీ చెప్పిస్తాం. కాబట్టి అది ఇక్కడే కాదు, 22 రాష్ట్రాల నుంచి మాకు అప్లికేషన్స్ వస్తాయి. ఈ దేశంలో చదువు కన్నా ముఖ్యం ఏముండదని భావించి, అన్నిటికన్నా చదువే గొప్పదని భావించి ఆ ఇన్స్టిట్యూట్ పెట్టినాం. దానికి ఆ ఇన్స్టిట్యూట్లో నేను కూడా భాగస్వామ్యం కావడం నాకు ఇష్టం ఉన్నది. తర్వాత గద్దర్ని కూడా ఇక్కడ తీసుకురావడం వల్ల రాబోయే రోజులలో ఇప్పుడు మీరు నించున్న రోడ్ ఇటువంటిది, దీన్ని గద్దర్ మార్గ ప్రకటిస్తున్నాం. ఇది రియల్ ఎస్టేట్ రోడ్గా మారింది. ఇది ఏం రోడ్ అంటే మయోం రోడ్ అంటారు, లేదా రాష్ట్ర రోడ్ అంటారు. ఈ సర్కిల్ని మయోం సర్కిల్ అని అంటారు. ఏం చేసిండని మయోం సర్కిల్కి అని పెట్టాలి? ఏం చేసిండని మయోం రోడ్ అని పెట్టాలి? ఇది గద్దర్ మార్గ. రేపు మున్సిపల్లో కూర్చొని దీన్ని గద్దర్ మార్గ్గా దీన్ని తీర్మానం చేస్తాం. దీన్ని గద్దర్ సర్కిల్గా, గద్దర్ చౌక్గా తీర్మానం చేస్తాం. గద్దర్ ఇక్కడ ఉన్నటువంటి మ్యాక్సిమం రేపు ఆడిటోరియం, చిన్నపాటి ఆడిటోరియం ఆల్రెడీ మేము తీర్మానం చేసినట్టు ఆడిటోరియం మీరు మున్సిపల్ బిల్డింగ్ పక్కనే ఉంది, దానికి కూడా గద్దర్ ఆడిటోరియం అనే పేరు పెడుతున్నాం. ఆల్రెడీ తీర్మానమైన విషయం అది.
ఓకేనా, thank you అన్న. అంటే గద్దర్ విగ్రహంతో పాటు నిన్న మీరు చేపట్టిన దీక్షతో మరోసారి గద్దర్ని తెలంగాణ ప్రజలకు పరిచయం చేసిరు అనుకోవడంలో ఎలాంటి సమోచం లేదు. మీ ఈ గద్దర్ ఆవిష్కరణ కూడా, విగ్రహ ఆవిష్కరణ కూడా విజయవంతం కావాలని చెప్పేసి, మీ స్ఫూర్తి గద్దర్తో ఇలాగే ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంటర్వ్యూ ముగిస్తున్నాం అన్న.
అన్న 31వ తారీఖు సాయంత్రం 4:30కు గద్దర్ విగ్రహావిష్కరణ సభ ఉన్నది.
Thank you అన్న.
భారీ ఎత్తున యూనివర్సిటీల నుంచి అందరూ కూడా గద్దర్ స్ఫూర్తితో, గద్దర్తో పనిచేసిన వాళ్ళు, కళాకారులు, అనేక రకాల గద్దర్ వారసులారా తరలిరండి తెల్లాపూర్కు. చలో తెల్లాపూర్ అని ప్రోగ్రాం పెట్టుకోండి, మీరు అందరు కూడా రండి. ఒక జాతర వాతావరణం ఈ తెలంగాణ రాష్ట్రంలో గద్దర్ మొదటి విగ్రహం ఆవిష్కరించబడుతుంది కాబట్టి ఒక జాతరలాగా దీన్ని చేద్దామని మీకు అందరికి తెలియజేస్తూ ఖచ్చితంగా 31వ తారీఖు నాడు మీకు అందరికీ సాదరంగా ఆహ్వానిస్తున్నాను మిత్రులారా.